నేను విస్సన్నపేట పీడిఎస్ డిపి అండి. ఈరోజు 8/6/2025 తేదీన నాకు ఎస్ఐ గారికి పీడిఎస్ బియ్యం మొక్కజొన్నలతో కలిపి ట్రాక్టర్పై రవాణా చేస్తున్నట్లుగా సమాచారం వచ్చింది. ఈ బియ్యం ఏకొండూరు మండలం రేపూడి గ్రామంలో ఉన్న Shri Venkateswara rice and flour mill నుంచి నూజివీడులోని కోళ్ల ఫారాలకు తరలిస్తున్నట్టుగా వచ్చిన సమాచారం మేరకు నేను, ఎస్ఐ గారు, వారి సిబ్బంది కలిపి విస్సన్నపేటలోని సిద్ధార్థ హై స్కూల్ నందు వాహనాలు తనిఖీ చేస్తుండగా AP 16 EF 0734 అనే ట్రాక్టర్లో 52 క్వింటాలు 52 బస్తాలతో ఒక రేషన్ బియ్యం లోడ్ అవుతుంది. వాటిలో తనిఖీ చేస్తే రేషన్ బియ్యం, మొక్కజొన్నలు రెండు కలిపి ఉన్నాయి. వీటిని కాటబెట్టగా 26 క్వింటాలు వచ్చినాయి. ఈ మొత్తం రేషన్ బియ్యాన్ని సీజ్ చేసి దగ్గరలో రేషన్ షాపు భవనం శ్రీనివాసరావుకి అప్పగించడం జరిగింది. ఈ బియ్యం తరలిస్తున్నటువంటి వాహనం కూడా ట్రాక్టర్ని సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో అప్పగించాము. దీనిపై 6A case, criminal case Miller పైన, డ్రైవర్ పైన నమోదు చేస్తున్నాం తెలియజేస్తున్నాం.